బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. నహ్మదుహు నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. షహరు రంజాన్ అల్లదీ ఉందిల ఫీహిల్ ఖురాన్ హుదల్ లిన్నాస్ వ బయ్యినాతిన్ మినల్ హుదా వల్ ఫుర్ఖాన్ వ ఇలా ఆఖిరిల్ ఆయా. డయస్ పైన ఉన్న పెద్దలు, నా ముందున్న సోదరులు, సోదరిమణులు అందరికీ ముందుగా అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. నిజంగా ముందుగా మనం సకల లోకాల సృష్టికర్త అయిన ఈ దైవాన్ని అల్లాహకు వేల కోట్ల కృతజ్ఞతలు, అలాగే ఆయనకు ఎన్నో ప్రశంసలు తెలియజేసుకోవాలి. ఈరోజు మన మౌలాలి గారు రంజాన్ నెల సుఖ సంతోషాలు, ఆ వరాల వసంతం, ఆ శుభాల తర్వాత ఇరుగు పొరుగు ఉంటున్న ముస్లిం, ముస్లిమేతర సోదరులందరితో కలిసి ఈద్ మిలాప్ అంటే ఈద్ సంతోషం కొంతమందికే కాదు, సృష్టికర్త అయిన దైవం అందరి వాడైనప్పుడు ఆ సుఖ సంతోషాలు, ఆ శుభాలతో అందరితో పంచుకోవాలి. నా ఇరుగు పొరుగు వారైన సోదరులు, సోదరీమణులు అందరి వద్దకు నేను ఆ సంతోషంలో పాలు పంచుకుని వారి వద్దకు కూడా ఏ సందర్భంలో అయితే ఉపవాసాలు పాటిస్తామో, ఎందుకైతే పాటిస్తామో ఆ సందేశం కూడా మానవాళి తెలుసుకోవాలి. ఇలా తెలుసుకున్నప్పుడే ఒకళ్ళను ఒకళ్ళ పట్ల ఆప్యాయత, ప్రేమలు, వాస్తవాలు తెలుస్తాయి. కాబట్టి ఇలా ఒక సందేశం మరియు అలాగే అందరితో కలిసి వాళ్ళతో ఆ యొక్క వాళ్ళని భోజనం చేయించాలి, అందరూ మంచిగా ఉండాలి అన్న ఒక మంచి సంకల్పంతో ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మన బావగారైన కాసిం అలీ గారి ద్వారా నాకు కూడా సందేశం అందింది, నేను కూడా మీ మధ్యలో వచ్చాను. మిత్రులారా, సోదరులారా, ఖురాన్ ఇచ్చే సందేశం ఏమిటో నేను మీ ముందు ఉంచుతాను. మనిషిని దైవం సర్వాను సుందరంగా పుట్టించాడు. ఖురాన్ ఏమంటుందంటే ఫీ అహ్సని తక్వీం, ఎంతో అందమైన రీతిలో పుట్టించాను. ఖలక్తు బి యదయ్య, నేను నా యొక్క స్వహస్తాలతో పుట్టించాను అంటున్నాడు. అంత సర్వాను సుందరంగా పుట్టించిన మనిషిని దైవం అజ్ఞ అంధకారాల్లో ఉండడానికి, మార్గభ్రష్టుత్వంలో పడిపోవడానికి వదిలివేస్తాడా అంటే ఎంత మాత్రం కాదు.
ఆ మనిషి భగభగమండే నరకాగ్ని నుంచి కాపాడబడాలి, అతనికి ఇహపరలోకాల సాఫల్యం కలగాలని ఆ దైవం 1 లక్షకు పైగా ప్రవక్తల్ని పంపించారు. ఆ ప్రవక్తల పరంపరలో మొదటి వ్యక్తి, మొదటి ప్రవక్త హజరత్ ఆదం అలైహిస్సలాతు వస్సలాం. ఆయన మానవాళి వద్దకు వచ్చి చెప్పిన సందేశం ఏమిటి? మానవులారా, ప్రజలారా, జనులారా, మీ దైవం ఒక్కడే, ఆ ఒక్కడైన దైవాన్ని మాత్రమే ఆరాధించండి అన్నారు. ఆ తర్వాత నూహ్ అలైహిస్సలాతు వస్సలాం, ఆ తర్వాత హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం, ఆ తర్వాత మూసా, ఈసా, అందరూ ప్రవక్తలు మానవాళికి ఒకే సందేశం ఇచ్చారు. వైలాహుకుం ఇలాహు వాహిద్, మానవులారా మీ దైవం సర్వేశ్వరుడు ఒక్కడై ఉన్నాడు. అదే సందేశాన్ని మానవాళి వద్దకు చివరిగా కారుణ్యమూర్తి మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా అందించడం జరిగింది. వమా అర్సల్నాక ఇల్లా రహ్మతల్ లిల్ ఆలమీన్. ఓ ప్రవక్త, మేము మిమ్మల్ని సకల లోకాల కోసం కారుణ్యంగా చేసి పంపించాము. అలాగే దైవం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. దైవం యొక్క స్తోత్రాలు ఎలా తెలియజేస్తాం? ఓ దైవమా, అన్ని స్తోత్రాలు అన్ని ప్రశంసలు నీకే, సకల లోకాలకు ప్రభు. సకల లోకాలకు దైవమైన అల్లా తాలా తన ప్రవక్తను కొంతమంది కోసం పంపించలేదు, అందరి కోసం పంపించాడు. కాఫతల్లిన్నాస్, యావత్ మానవాళి కోసం పంపించాడు, నల్లవాళ్ల కోసం పంపించాడు, తెల్లవాళ్ల కోసం పంపించారు, అరబ్ వారి కోసం పంపించారు, అరబ్బేతరుల కోసం పంపించారు, అన్ని భాషలు మాట్లాడే వారి కోసం పంపించాడు, ప్రళయం వరకు వచ్చే మానవులందరి కోసం పంపించాడు. ఎందుకు? ఇక ఏ ప్రవక్త రారు, ఏ సందేశం రాదు, ఏ గ్రంథము ఇంకా అవతరింపజేయడం జరగదు. చివరి ప్రవక్త, చివరి గ్రంథం. కాబట్టి యావత్ మానవాళి బాగుండాలి, యావత్ మానవాళి స్వర్గానికి వెళ్ళాలి అనేది అల్లా యొక్క ఆకాంక్ష అన్నమాట. కాబట్టి మహాశయులారా, మిత్రులారా, ఈ రంజాన్ ఉపవాసాలు ఎందుకు పాటిస్తారు? ఏ దైవం అయితే మనిషికి సర్వానుసుందరంగా పుట్టించి జీవితం గడపడానికి ఒక మార్గాన్ని ఇచ్చాడు. ఒక ఎటువంటి మార్గాన్ని ఇచ్చాడంటే స్వయంగా ఖురాన్ ఏమంటుందంటే ఇన్న దీన ఇందల్లాహిల్ ఇస్లాం.
సృష్టికర్త ఈ కాలంలో ఆ కాలంలో కాదు, ప్రతి కాలంలో మానవాళి సాఫల్యానికి ఒక మార్గం ఇచ్చాడు. అదే ఇస్లాం అన్నమాట. ఇస్లాం అంటే అరబీ పదం. దాని యొక్క తెలుగు అనువాదం ఏమిటంటే విధేయత, శాంతి, సమర్పణాభావం అనే ఇటువంటి అర్థాలు ఉన్నాయి. ఇస్లాంలో మొదటి విషయం ఏమిటంటే లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లా, అల్లా తప్ప వేరే ఆరాధ్యుడు లేడని మొహమ్మద్ అల్లా యొక్క చివరి ప్రవక్త అని సాక్ష్యం ఇవ్వడం. రెండో విషయం 5 పూటల నమాజు చేయడం. మూడో విషయం జకాత్ అంటే విధిదానం ఇవ్వడం. నాలుగో విషయం రంజాన్ మాసంలో నెలంతా ఉపవాసాలు పాటించడం. ఐదో విషయం స్తోమత ఉంటే జీవితంలో ఒక్కసారి హజ్ యాత్ర చేయడం. ఈ 5 విశ్వాసాలే కాకుండా, ఈ 5 విషయాలే కాకుండా 6 విశ్వాసాలు ఉన్నాయి. అవేమిటంటే ఆమంతు బిల్లా, నేను దేవుడైన అల్లా మీద విశ్వాసం ఉంచుతాను, ఆయన ఒక్కడే ఉన్నాడని, ఆయనకు పిల్లలు లేరని, ఆయన ఎవరి ద్వారా పుట్టలేదు, ఆయన ద్వారా ఎవరూ పుట్టలేదు. ఇలా దేవుడి గురించి కూడా విశ్వాసం స్పష్టంగా ఉంచుతాను. వ మలాయికతిహి, దైవదూతలు కనిపించినా కనిపించకపోయినా వాళ్ళ మీద కూడా విశ్వాసం ఉంచాలి. వ మలాయికతి వ కుతుబిహి వ రుసులి, దైవ గ్రంథాలపై. ఇంతకుముందు ఎలాగైతే ఇంజీల్ వచ్చిందో, తౌరాత్ వచ్చిందో, జబూర్ వచ్చినాయో, సూఫే ఇబ్రాహీం వచ్చినాయో, చిట్ట చివరి గ్రంథం యావత్ మానవాళికి నరకం నుంచి కాపాడడానికి వచ్చిన గ్రంథం ఖురాన్ మీద కూడా సంపూర్ణంగా విశ్వాసం ఉంచాలి. దైవ ప్రవక్తలందరినీ నమ్మాలి. కానీ పూర్తిగా ఆదర్శం ఎవరు? ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేటప్పుడు వరకు కూడా నీకు సంపూర్ణ ఆదర్శం ఎవరంటే కారుణ్యమూర్తి మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. చాలామంది ముస్లిం సోదరులు ఏమనుకుంటారు, ముస్లిమేతర సోదరులు కూడా అనుకుంటారు, మొహమ్మద్ సాహిబుల ముస్లింల ప్రవక్త అనుకుంటారు. ఖురాన్లో కొన్ని వందల సార్లు ఉంది, ఆయన ముస్లింల ప్రవక్త కాదు, ఆయన మానవాళికి ప్రవక్త చేసి పంపించబడ్డారు. హోల్ మ్యాన్ కైండ్ కోసం ఆయనే ప్రాఫెట్, మెసెంజర్ అన్నమాట. ఈ విషయాన్ని ఖురాన్ స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి మహాశయులారా, మిత్రులారా, ఈరోజు మనం చక్కని వాతావరణంలో దేవుడి గురించి, దేవుని ప్రవక్తల గురించి, దేవుని గ్రంథాల గురించి చెప్పుకుంటున్నాం. వ మలాయికతిహి వ కుతుబిహి వ రుసులి వల్ యౌమిల్ ఆఖిర్. ఇంకా ఐదో విషయం ఏంటంటే పరలోకం గురించి. ఇహలోకం శాశ్వతం కాదు, నా ఇష్టం వచ్చినట్టు జీవిస్తాను, ఎవరినైనా నేను ఇబ్బంది పెడతాను అంటే కాదు సుమా, కాదు.
దీని తర్వాత పరలోకం ఉంది, అక్కడ జవాబు చెప్పుకోవాలి. మంచి వ్యక్తిగా జీవించాలి, ఉత్తమ వ్యక్తిగా జీవించాలి. ఒక అమ్మాయి మంచి బట్టలు వేసుకొని బయటకు వెళ్ళిందంటే సాయంత్రం వరకు ఆ అమ్మాయి క్షేమంగా ఇంటికి రాకపోతే ఆ తల్లిదండ్రులు మా అమ్మాయిని ఏదో పాము కాటేసిందనో పులి తినేసిందనో అనుకోట్లా, మానవ రూపంలో ఉన్న ఏ మృగం మా అమ్మాయిని కాటేశాడో అని అనుకుంటున్నారు. ఇటువంటి భయంకరమైన భావజ్వాలం ఎందుకు వస్తుందంటే ఈ జీవితం తర్వాత ఇంకో జీవితం లేదు అని అనుకుంటున్నాడు. ఏదైతే అనుభవించాలో ఇక్కడే అనుకుంటున్నాడు. కాబట్టి ఇది అసలు జీవితం కాదు, అసలు జీవితం పరలోక జీవితం, శాశ్వతమైన జీవితం. ఆరో విషయం, తలరాత మంచిదైనా చెడు అయినా దైవం వైపు నుండే అని అనుకోవాలి. నాకు పెద్ద భవనం ఉన్నా చిన్న ఇల్లు ఉన్నా అది నా తలరాతలో ఎలా ఉందో అలాగే ఉంటుంది. నేను పొట్టిగా అవ్వడం, పొడుగుగా అవ్వడం, లేకపోతే నేను అందంగా అవ్వడం, అందంగా లేకపోవడం నా చేతుల్లో లేదు. నా చేతుల్లో ఏముందంటే నేను సృష్టికర్తను గుర్తించి ఆయన ప్రవక్త చూపించిన విధానంలో నడవడం, ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉండడం, ఇదే నా చేతుల్లో ఉంది. కారుణ్యమూర్తి మహానీయ ముహమ్మద్ సల్లాహ్ సల్లం గారు ఏమన్నారంటే, ఆ వ్యక్తి విశ్వాసి కాజాలడు కాజాలడు అని 3 సార్లు అన్నారు. ఎవరు ఆ దౌర్భాగ్యుడు అంటే, ఎవరి వల్లనైతే పక్కనున్నోడికి ఇబ్బంది కలుగుతుందో ఆ వ్యక్తి ముస్లిమే కాజాలడు. అంటే ఒక వ్యక్తిని ఇబ్బంది పెడితేనే నీ యొక్క ఇస్లాం క్షేమంగా లేదు కదా, నీ యొక్క విశ్వాసం. అలాంటిది ఎవరినైనా ఇబ్బంది పెట్టి లేకపోతే ఎవరినైనా హింసిస్తే నువ్వు ముస్లిం ఎలా అవుతావు? కాబట్టి అనవసరంగా ఒక చీమను కూడా చంపితే అది కూడా పాపమే అవుతుంది. మహాశైలారా మిత్రులు, 6 విశ్వాసాలు, ఈ 5 మౌలిక విషయాల తర్వాత నాకు ఇచ్చిన సమయం కూడా దగ్గర పడింది కాబట్టి ఒక 3-4 నిమిషాల్లో నేను నా ప్రసంగాన్ని ముగిస్తాను. చివరిగా ఏంటంటే, నేను ఒక వాక్యం చెప్పాను. ఈ ఉపవాసాలు ఎందుకుంటారు, ఈ సంతోషంలో ఎందుకు అందరినీ పిలుచుకుంటారు, ఇది కేవలం ఒక ముస్లింల పండగ అని అనుకోవచ్చు. కానీ ఈ యొక్క సంతోషం గురించి దైవం ఖురాన్లో ఏమంటున్నాడంటే, షహరు రంజాన్ అల్లది ఉందిల ఫీహిల్ ఖురాన్. రంజాన్ మాసం ఏ మాసం అంటే ఖురాన్ అవతరింపజేయబడ్డ మాసం. హుదల్లిన్నాస్, ఇది ముస్లింల కోసం వచ్చిన గ్రంథం అని ఉందా? లేదు. హుదన్ లిన్నాస్ అంటే యావత్ మానవాళి కోసం, యావత్ జనుల కోసం, యావత్ ప్రజల కోసం, హోల్ మ్యాన్ కైండ్ కోసం, తమాం ఇన్సానోं के लिए, అందరి కోసం వచ్చినప్పుడు సంతోషం కొంతమందికే ఎందుకు ఉండాలి? ఆ తర్వాత ఈ యొక్క వాక్యంలో ఏముందంటే, ఏ దైవమైతే మానవులందరినీ సర్వాను సుందరంగా పుట్టించాడో ఆ దైవం కొంతమందే బాగుండాలని అనుకుంటారా? కొంతమందే సాఫల్యం పొందాలని అనుకుంటారా? కొంతమందే నరకం నుంచి కాపాడాలని అనుకుంటాడా? అందరూ బాగుండాలని అనుకుంటాడా?
ఒక తల్లి తన పిల్లల మధ్యలోనే తేడా చేయదు కదా, ఒక పిల్లవాడు బాగుండాలి, ఒక పిల్లవాడు బాగుండకూడదని. తల్లి కంటే 70 రెట్లు, 70,000 రెట్లు ప్రేమ కలిగిన దేవుడు మా మధ్య ఇటువంటి వివక్ష కానీ విభజన కానీ పెడతాడా? ఆలోచించండి. కాబట్టి ఖురాన్ ఎందుకు అవతరింపజేయబడింది చివరి గ్రంథం అంటే, ఖురాన్లో 6,000కు పైగా వాక్యాలు ఉన్నాయి. ఒక్క వాక్యంలో ఒక్క ఒత్తు కానీ ఒక పుల్లు కానీ ఎక్కడ తేడా లేకుండా అవతరింపజేయబడ్డ ఎన్ని వాక్యాలు ఉన్నాయో, ఎన్ని పదాలు ఉన్నాయో అన్నీ ఇప్పుడు ఉన్నాయి. 6 సంవత్సరాల పిల్లవాడు కూడా ఒక 600 పేజీ కలిగిన ఖురాన్ గ్రంథం మొత్తాన్ని కూడా కంఠస్థం చేసి 12 గంటల్లో వినిపించగలడు అంటే ఇది అద్భుతం కాదంటారా? ఇది దేవుని గ్రంథము ఉంది, ఇది ప్రళయం వరకు కూడా అలాగే ఉంటుందని కూడా ఖురాన్లో ఎన్నో చోట్ల మనకు ఆ ప్రస్తావన కూడా కనిపిస్తుంది. అయితే మహాశివులారా, ఖురాన్ ఇచ్చే సందేశం ఏమిటంటే హుదల్లిన్నాస్ వ బయ్యినాతి మినల్ హుదా. ఈ ఖురాన్ గ్రంథంలో ఎన్నో వాస్తవాలు ఉన్నాయి. అంటే ఇది వేరుపరిచే గ్రంథం, ఇది అల్ ఫుర్ఖాన్ అన్నమాట. బయ్యినాట్ అంటే ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి, దేవుడు ఒక్కడని, దేవుడు తప్ప వేరే ఆరాధ్యుడు లేడని స్పష్టంగా తెలియజేస్తుంది ఖురాన్ గ్రంథం. అలాగే ఇది ఫుర్ఖాన్ అన్నమాట. బంగారం మనం మంచిదా లేదా అని చూడడానికి ఒక రాయి మీద, అది గీటు రాయి అంటాం కదా, అలాగే వాస్తవంగా నువ్వు ఎక్కడైతే ఆరాధిస్తున్నావో, ఎవరినైతే ఆరాధిస్తున్నావో అది వాస్తవంగా నిన్ను పుట్టించిన దైవాన్నే ఆరాధిస్తున్నావా, లేకపోతే నీ స్వహస్తాలతో కానీ సృష్టితాలను ఆరాధిస్తున్నావా అనేది నేను, మీరు, మనమంతా కూడా అర్థం చేసుకోవాలి. ఈ తలకు, ఈ శిరస్సుకు ఘనత ఏమిటో తెలుసా? సర్వలోకాలను పుట్టించిన ఆ సృష్టికర్త ముందు మోకరిల్లడం మాత్రమే. ఇదే శిరస్సు గనక సృష్టితాల ముందు వంగితే ఈ జీవితానికి అర్థము లేదు, పరమార్థము లేదు. ఒక జంతువు ఇంకో జంతువు ముందు మోకరిల్లదు, సాష్టాంగం చేయదు. ఒక చెట్టు ఇంకో చెట్టు ముందు సాష్టాంగం చేయదు. కానీ బుద్ధి వివేకాలు ఉన్న మనిషి మాత్రం ఏ కొద్ది నాలుగు మాటలు బాగా చెప్పారో, మౌలానాజీ మీరే దేవుడు, మీరే పెద్ద అంటారు. అస్తగ్ఫిరుల్లా. ఘోరాది ఘోరమైన పాపం ఏదైనా ఉందంటే దేవుడితో పాటు సాటిగా కల్పించడం. దేవుడు ఒక్కడై ఉన్నాడు, ఆయన ఒక్కడై ఉన్నాడు, ఆయన తప్ప ఆయనకు ఎవరూ సాటి పోటీ లేదన్న విషయాన్ని ఇప్పుడే గురువు గారు కూడా ఖులు వల్లా సూరా మనకు వినిపించారు. చివరిగా సూర్య అంబియాలో ఒక వాక్యం ఉంది, మానవులారా మీ వద్దకు ఒక గ్రంథం పంపించాము, ఒక పుస్తకం పంపించాము. అదే గ్రంథం ఖురాన్ గ్రంథం. అందులో మీ ప్రస్తావనే ఉంది. ఎవరి ప్రస్తావన? మౌలాలి గారి ప్రస్తావన, కాసిం అలీ గారి ప్రస్తావన కాదు.
మానవులందరి ప్రస్తావన ఉంది. ఏ వ్యక్తి అయితే గ్రంథాన్ని చదువుతాడో తన జీవితాన్ని ఆ గ్రంథంలో చూసుకుంటాడు. అది ఒక అద్దం లాంటిదన్నమాట. తను ఏ స్థితిలో ఉన్నాడు, ఇప్పుడు నేను చనిపోతే స్వర్గానికి వెళ్ళగలనా, నేను దైవానికి ఎంత దగ్గరగా ఉన్నాను, శైతానికి ఎంత దగ్గరగా ఉన్నాను అని ఆలోచించుకోవాలి. ఖురాన్ చూపిస్తుంది, మక్బూల్ నువ్వు ఇప్పుడు మరణిస్తే స్వర్గానికి వెళ్ళలేవు, పాపాల్లో ఉన్నావు, క్షమాభిక్ష వేడుకో, పశ్చాత్తాపం చెందుకో, వాస్తవాన్ని తెలుసుకో, లేకపోతే నీ స్థితి బాగోలేదు. నా ముఖాన్ని చూపించడానికి అద్దం ఉంటుంది, కానీ నా పరిస్థితిని చూపించడానికి, నేను మంచి స్థితిలో ఉన్నానా చెడు స్థితిలో ఉన్నానా అని చూపించడానికి చిట్ట చివరి ఆకాశ గ్రంథం దివ్య ఖురాన్ యావత్ మానవాళి కోసం వచ్చింది. ఇది కేవలం ఒక వర్గం వారి కోసమో, దేవుడు అందరికీ ఒక్కడైనప్పుడు కొంతమందే సాఫల్యం పొందాలని ఎలా అనుకుంటాడండి? కాబట్టి ఇటువంటి రంజాన్ ఈద్ మిలన్ అనే ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఏమిటంటే, అందరూ బాగుండాలి, అందరూ సాఫల్యం పొందాలి, అందరూ స్వర్గానికి వెళ్ళాలి, అందరూ దైవ కారుణ్యం పొందాలి. నేను మంచి అన్నం తిన్నాననుకోండి, నా పక్కనున్నోడు కూడా తను కూడా మంచిగా ఉండాలని అనుకుంటాం మేము. అలాగే ఒక వ్యక్తి బైక్ మీద పోతున్నాడు, స్టాండ్ అది తీయలేదు, కానీ అయ్యో బైక్ స్టాండ్ స్టాండ్ అని మేము అరుస్తాం. ఆ వ్యక్తి బైక్ మీద పడితేనే మేము సహించలేము కదా. ఒక నా సోదరుడు తెలిసి తెలియక అజ్ఞానంలో అధర్మంలో పాటించి ఆ దైవాన్ని విస్మరించి నరకంలో పోతే భగభగమంటే ఎంత బాధ ఉండాలండి. ఆ బాధతో ఆ కష్టంతో అందరూ బాగుండాలనే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మౌలాలి గారు నిర్వహించారు. దైవం ఆయనకు మంచి జీవితం ప్రసాదించాలని, వారి కుటుంబంలో వాళ్లకు పిల్లలు కానీ ఆ యొక్క తరం అన్నింటిలో కూడా ఈ యొక్క విశ్వాసంతో వాళ్ళ కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని, ఇక్కడ ఎక్కడైతే కార్యక్రమం చేశారో హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి మనమంతా పరస్పరం సోదరులమే, భాయి భాయి అన్న విధంగా ఉండే మన భారతదేశ వాతావరణం ఇది. భిన్నత్వంలో ఏకత్వం. ఎన్ని మతాలు ఉన్నా కులాలు ఉన్నా కూడా మనం వాస్తవానికి భారతీయులు, మనమంతా ఒక సమైక్యంగా ఉంటాం. కాబట్టి ఈ యొక్క పండగల సందర్భంలో ఏ పండగ యొక్క ఉద్దేశం ఏమిటి, ఎందుకు వచ్చింది అని ఇలాంటి కొన్ని విషయాలు తెలుసుకుంటే పరస్పరం కొన్ని అపార్థాలు, కొన్ని అపోహలు కూడా తొలగి మన మధ్య ప్రేమానురాగాలు వెదజల్లే అవకాశం ఉంది. ఈ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.